Hello everybody, beetroot అనేది చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉండే రూట్ వెజిటేబుల్ అయినప్పటికీ కూడా దీన్ని తినాలంటే చాలామంది ఇష్టపడరు. బీట్రూట్ లోపల ఉండే హై న్యూట్రియంట్ కంటెంట్, దాని లోపల ఉండే హై ఫైబర్ కావచ్చు, ఫోలేట్స్ కావచ్చు, మ్యాంగనీస్, పొటాషియం, ఐరన్ అంటే ఎలిమెంట్స్ అండ్ వైటమిన్ సి, ఇవన్నీ కూడా మన బాడీ లోపల బ్లడ్ ఫ్లోని ఫ్లక్చుయేషన్స్ రాకుండా చూస్తాయి. అండ్ మన బ్రెయిన్ యొక్క హెల్త్ని కూడా ఇది చాలా ఇంప్రూవ్ చేస్తుంది, ప్రాపర్ డైజెషన్ అయ్యేలాగా చేస్తుంది, బాడీ లోపల ఒక డీటాక్సిఫైయింగ్ ఏజెంట్ లాగా యాక్ట్ చేస్తుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బీట్రూట్ని నేరుగా తినాలంటే కొంచెం కష్టం కదా, అందుకని చెప్పేసి దోశలలో కూడా మనం బీట్రూట్ని యాడ్ చేసుకొని పింక్ దోశలాగా చేసుకోవచ్చు. సో దీనికోసం సన్నగా తరిమినటువంటి బీట్రూట్ని కొద్దిగా సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్ అండ్ పచ్చిమిర్చితో కలిపేసి మనము బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. గోధుమ పిండి లేదంటే బియ్యం పిండి, లేకపోతే రెండు కలిపైనా తీసుకోవచ్చు, ఇది మన ఆప్షనల్. ఇక్కడైతే నేను బియ్యం పిండి గోధుమ పిండి కాంబినేషన్ రెండింటిని కలిపి తీసుకొని దాని లోపల ఈ ఇప్పుడు చెప్పినటువంటి బీట్రూట్ ఐటమ్స్ అన్నీ కూడా వేసాను. వేసి ఇలా పెనం పైన మంచిగా పింక్ కలర్ వచ్చేలాగా దోశను వేసి కాల్చి హ్యాపీగా పింక్ దోశని ఎంజాయ్ చేసాం. Thank you.